మీరు ఫస్ట్ జాయిన్ అయినప్పుడు తెలంగాణ ఉద్యమం జాయిన్ అయ్యి ఆయనతో మీకు పరిచయం అయిన రోజుకి ఆయన ఫైనాన్షియల్ పొజిషన్ ఎట్లుండేది మీకు ఏమైనా తెలుసు, గుర్తుందా?
సార్ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఆర్థికంగా ఇబ్బందులే పడ్డట్టు తెలుసు మనకి. తెలంగాణ ఉద్యమంలోకి వచ్చిన తర్వాతనే మెల్లిమెల్లిగా భూములు రావటం, ఫామ్ హౌజులు రావటం స్టార్ట్ అయింది.
ఉద్యమంలో ఉన్నప్పుడే ఫామ్ హౌస్ వచ్చింది.
ఫామ్ హౌస్ అప్పటికే అంటే ఇంత లేదు, చిన్నగా స్టార్ట్ చేశాడు అప్పుడు ఆయన. తర్వాత తర్వాత దాన్ని పెంచుకుంటూ పోయాడు. తర్వాత కొడుక్కో ఫామ్ హౌస్, బిడ్డకో ఫామ్ హౌస్, అల్లునికో ఫామ్ హౌస్ అన్నట్టుగా.
ఉద్యమంలోనే వచ్చినాయి.
లేదు సార్, తర్వాత వచ్చినాయి.
సీఎం అయినా
తర్వాత వచ్చినాయి. అంటే ఫస్ట్ ఆయన మొదలుపెట్టాడు
ఆయన ఉద్యమంలో ఉన్నప్పుడు ఆయన ఫామ్ హౌస్ వచ్చింది. ఆయన గవర్నమెంట్ ఫామ్ చేసినాక బిడ్డకి కొడుక్కి వేరే వేరే.
అప్పుడు. అంటే భూములు కొనుక్కోవటం అనేది ఇవన్నీ జాగ్రత్తలు చేసుకోవటం అప్పటి నుంచే స్టార్ట్ చేశాడు సార్ ఆయన.
స్టార్ట్.
ఇంకా అసలు ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా అడ్డు అదుపు లేకుండా చెలరేగిపోయాడు. ఆ దా దాదాపు అక్కడ ఇతను ఎక్కడైతే ఎర్రవెల్లి దగ్గర కొన్న ఆ భూముల దగ్గర ఇక చుట్టూ నేను చుట్టూ ఉన్న వాటిని అంటే రేట్ ఇచ్చో భయపెట్టో బతిమలాడో మొత్తం మీద తన సామ్రాజ్యాన్ని అక్కడ విస్తరించుకున్నాడు.
ఇటు మోకిల దిక్కు కూడా చాలా ఉందంటారు కదా వాళ్ళకి.
వాళ్ళకి లేనిది ఎక్కడ సార్? తెలంగాణ వ్యాప్తంగా జిల్లా ఏ జిల్లాలో కూడా వాళ్ళ భూములు లేని, అంటే బినామీల పేర్లతోటి కావచ్చు, రకరకాలు కావచ్చు, అందరికీ ఇప్పుడు తెలిసిందే, అంతటా కూడా చేసుకున్నారు. కొన్ని చోట్లనైతే వాళ్ళ భూములు ఉన్న చోట కలెక్టరేట్లు కట్టడాలు ఇవి కూడా జరిగింది. వాళ్ళ భూముల విలువను పెంచుకోవటానికి కూడా జిల్లాలు ఏర్పాటు చేయటం కూడా జరిగింది. అంటే ఈ రకమైన, అంటే ఒక దాంట్లో అని కాదు, ప్రతి రంగంలో కూడా వాళ్ళు ఈ రకంగా వాళ్ళ ఆస్తులు పెంచుకునే కార్యక్రమం చేయటం వల్లనే రెండోసారి ఓడిపోవటం జరిగింది సార్.
ప్రజలకి అర్థమైంది.
అంటే అంటారు కదా సార్, ఎల్లకాలం మోసం చేయలేం, కొంతకాలం మోసం చేయొచ్చు అని. అదే రెండో టర్మ్కి అర్థమైపోయింది సార్ వాళ్ళకి. మొదటిసారి అసలు మొదటిసారి కూడా వాళ్ళు ఒక సంవత్సరం తర్వాత పోతే పరిస్థితి వేరే ఉండేదేమో. రెండు వేల పద్దెనిమిదిలో ఎర్లీగా ఎలక్షన్కి పోయి ఆ పరిస్థితి చూసే పార్లమెంట్ ఎలక్షన్లతో కలిపి వస్తే గెలవలేమనే ఉద్దేశంతో ఆ రకంగా పొలిటికల్ స్టెప్ తీసుకోవటం వాళ్ళకు రెండోసారి కలిసి వచ్చింది సార్.
ఎర్లీకి పోయారు,
లేకపోతే అప్పుడు పరిస్థితి ఎట్లా ఉండేది మనం చెప్పలేము.
ఇప్పుడు ఆయన హంగర్ స్ట్రైక్ చేసినప్పుడు కూడా చాలా చేయలేదు అని చెప్పి చాలా పుకార్లు ఉంటాయి అని మీరు లెటర్లో కూడా రాసినట్టున్నారు కదా అది.
అవును సార్. అంటే అక్కడ ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా అక్కడ ఉండి చూసిన వాళ్ళు ఉన్నారు. నేను నిరాదీక్ష అది చేసినప్పుడు నేను కూడా నిమ్స్లో అక్కడ ఉన్నవాడిని నేను. అయితే దాంట్లో దాపరికి ఏముంటుంది, విజయరామారావు గారు మీడియా ముఖంగానే ఆయన చెప్పాడు. దాంట్లో ఆయన ఫ్లూయిడ్స్ తీసుకోవడం కానీ చాటుకు అవన్నీ చేసిందే సార్. ఎందుకంటే అప్పుడు ఉద్యమ అవసరాల కోసం చాలామంది మాట్లాడలేదు, చాలామంది తెలిసినా కూడా సరే ఇది తెలంగాణ ఉద్యమానికి పనికొస్తుంది ఆయన నిరాహార దీక్ష అనే ఉద్దేశంతో చాలామంది కూడా మాట్లాడలేదు సార్. తర్వాత దాని మీద చాలా చర్చలు జరిగినాయి, ఇంకా అది అట్లా వెళ్ళిపోయింది.
ఆయన శంకర్ గారు ఎవరో చెప్పారు, గెడ్డం పెంచా గెడ్డం పెంచకపోతే ఇట్లాంటి గెడ్డం పెంచింది.
ఇక అంటే అంత హీరో షర్మిల అని ఆమె ఆమె ఎన్ని రోజులు చేసింది సార్ నిరాహార దీక్ష? అంటే ఈయన చేసిన నిరాహార దీక్ష వెయ్యి రోజులు కూడా చేయొచ్చు, చేసినా కానీ ఆయనకేం ప్రాణానికి ఏం ప్రమాదం లేని నిరాహార దీక్ష అది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే
అంటే నిజంగా ఆయనకంటే ప్రజలు చేసిన త్యాగాలు గొప్పవి, ప్రజలు చేసిన త్యాగాలు గొప్పవి.
ప్రజలు చాలామంది చేశారు.
ఆయన నాయకత్వం వహించిండు కనుక, ఉద్యమంలో ముందున్నాడు కనుక ఆయనకు ఆ కీర్తి రావటం సహజం. కానీ ప్రాణత్యాగాలు నిజంగా ప్రాణత్యాగాలు చేసుకున్నారు. హరీష్ రావు లాంటి వాళ్ళు పెట్రోల్ పోసుకుని నాటకాలు ఆడినారు తప్పితే నిజంగా ప్రాణత్యాగాలు చేశారు. వాళ్ళ త్యాగాలు గొప్పవి సార్ వీళ్ళకంటే.
ఉమ్, వాళ్ళు నిజంగా ప్రాణాలే పోయినాయి కదా పాపం, చాలా ఎంత ఎన్ని ఫ్యామిలీస్ అన్యాయం అయిపోయింది.
అంటే కనీసం kcr అధికారంలో ఉన్నప్పుడు కనీసం కూడా వాళ్ళని పరామర్శించడం కానీ, కనీసం వాళ్ళ వైపు తిరిగి చూడటం కానీ చేయలేదు సార్.
ఉమ్.
అంటే ఎప్పుడు అంటే అట్లా చేస్తే వాళ్ళ త్యాగాలు కూడా వెలుగులోకి వస్తాయని చెప్పేసి ఆయన అనుకో భావించి ఉంటాడు. అంటే ఆయన చేసిందే అది అందరికీ చరిత్రలో ఉండిపోవాలనే విధంగా ఆయన ప్రవర్తించాడు. తెలంగాణ సమాజం అంటే ఎన్నో ఉద్యమాలు చూసిన తెలంగాణ సమాజం కొన్నాళ్ళు భరించింది సార్.
ఇప్పుడు ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలు అయ్యారు కదా మొన్న ట్రిప్ రెండు ట్రిప్ రెండు సార్లు కూడా కొంతమంది అయ్యారు, అందరూ కాకపోయినా. వాళ్ళు కూడా వాళ్ళు ఎంత సిన్సియర్గా అంతకుముందు పనిచేశారో అంత సిన్సియర్గా ఉన్నట్లేరు. వాళ్ళు కూడా సంపాదన మీద ప- మనసు పెట్టినట్టున్నారు.
అంటే దాంట్లో మావోయిస్ట్ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఉన్నా కానీ వాళ్ళు కూడా ఏమయ్యారు సార్ అంటే అతని వ్యవహార శైలిని ప్రశ్నించకపోగా వాళ్ళు కూడా ఓకే సార్ మా మేము కూడా అందినంత సంపాదించుకుందాం అనే దాంట్లో చాలామంది పడిపోయారు.
నీది నీకు మాది మాకు అన్నారు.
వీళ్ళు కూడా ఏంటంటే ఇక మీ స్థాయిలో మీరు సంపాదించుకోండి, మా జోలికి రాకండి, మమ్మల్ని క్వశ్చన్ చేయకండి అన్నట్టుగా ఉన్నారు. వాళ్ళు బహుశా ఈ ప్రజలు ఇంత తొందరగా తెలుసుకొని రియలైజ్ అయ్యి ఇంటికి పంపుతారని చెప్పి వాళ్ళు కూడా అనుకొని ఉంటారు. kcr చాలా బాగా మేనేజ్ చేస్తున్నాడు, మనకు ఇంకా ఇంకో ఒక ఐదేళ్ళు ఇంకో పదేళ్ళు పదిహేను ఏళ్ళు మనకి అధికారం ఉంటుంది, మనకు డోకా లేదని వాళ్ళు కూడా భావించి ఉంటారు సార్ బహుశా.
ఉమ్.
అందుకని చెప్పి ఎవరి స్థాయిలో వాళ్ళు అంటే ఒక మామూలు ఎమ్మెల్యేని కదిలించడానికి లేదు సార్ తే బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక ఎమ్మెల్యే కూడా వందల కోట్ల రూపాయలు భూములు, జాగలు, స్థలాలు, క్వారీలు, ఇసుక ఇసుక దందాలు తోచినంత వాళ్ళు సంపాదించుకున్నారు. వీళ్ళు కూడా ఏంటంటే ఉద్యమంలో ఉన్న వాళ్ళు పక్కన ఉంటే మేము సంపాదించే వాటిని మా అవినీతిని ప్రశ్నిస్తారనే ఉద్దేశంతో వీళ్ళే కరెక్ట్ మా పక్కన ఉంటామని వాళ్ళు అనుకున్నారు. అట్లాంటి వాళ్ళని చేరదీసిండ్రు, వాళ్ళను వాళ్ళని ఎంకరేజ్ చేసారు సార్.
ఇప్పుడు ఇసుక దందా ఇసుక దందా అంటారు. ఇసుక ఎట్లా ఉంటుంది దాన్ని ఇప్పుడు చె- చెరువులోంచి కానీ లేకపోతే ఈ నదుల్లో నుంచి కానీ తోడుకు వెళ్ళిపోవటం పబ్లిక్ ప్రాపర్టీ అది.
పబ్లిక్ ప్రాపర్టీ సార్, గవర్నమెంట్ కట్టాలి డబ్బులు. కట్టేది కట్టేది పది పైసలు ఉంటే దోసుకునేది పది రూపాయలు ఉంటుంది.
టన్ను కింద
ప్రతిదానికి లెక్క ఉంటుంది సార్. ఇంకా వీళ్ళు అధికారం వీళ్ళు ఉన్నప్పుడు వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తే అది సక్రమంగా గవర్నమెంట్కి వస్తుంది సార్. దాని విలువ కట్టడం కానీ, దానికి వచ్చే ట్యాక్స్ సరిగా తీసుకురావటం కానీ, నీకు నీకు పది లారీలు తీసుకుపోయి ఒక లారీ రాస్తారు, అది కూడా సక్రమంగా గవర్నమెంట్కి చేరినప్పుడు కాదు సార్ వాళ్ళ. అట్లా ప్రతి ఒక్కరు kcr చుట్టుపక్కల ఉన్న కొంతమంది అయితే అసలు ఆ ఇసుక దందాలో వందల కోట్లు సంపాదించేసి
బాబా
ఇప్పుడు వాళ్ళు ఓడిపోయారు. ఇప్పుడు ఓడిపోయి ఇంటి దగ్గర కూర్చున్నారు. వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ కళ్ళతో చూసిన వాళ్ళు వాళ్ళని మళ్ళీ అసెంబ్లీకి పంపలేదు సార్, వాళ్ళు ఇంటికి పంపారు.
<laughs>
ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేశారు సార్ వాళ్ళు. వాళ్ళు వీర ఉద్యమకారులే తెలంగాణలో కొట్లాడినప్పుడు.
కానీ తెలంగాణకి మొదటి నుంచి చరిత్ర ఉంది. ఇప్పుడు సాయుధ పోరాటం ప్రపంచంలో ఎక్కడ జరగంది ఇక్కడే కదా. లేడీస్ అందరూ పనిచేశారు దాంట్లో, పిల్లలు, ముసలోళ్ళు, ముతకోళ్ళు, పిల్లలు అందరూ, స్త్రీలు పనిచేసిన ఉద్యమం అంటే ఏకైక ఉద్యమం ప్రపంచంలో ఇది.
అవును సార్.
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అన్ని ఇళ్లలో నుంచి కొంతమంది బయటకు వచ్చిన పరిస్థితి ఉన్నది తెలంగాణ సాయుధ పోరాటం. అన్ఫార్చునేట్గా దానికి గుర్తింపు లేకుండా పోయి దాన్ని ఓ ఈవెంట్ లాగా చూపిస్తాను, లేకపోతే అది లేదు జరగనే జరగలేదని
ఆ స్ఫూర్తినే కనబడకుండా చేద్దామని kcr అనుకున్నాడు సార్.
చేద్దామని అందరూ ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఆ స్ఫూర్తి ఉంది కాబట్టి ఇవాళ మళ్ళీ వీళ్ళు ఓడగొట్టగలిగే తెలంగాణ బేసిక్ బ్లడ్లోనే ఉంది అది.
kcr దాన్ని తక్కువ అంచనా వేసింది సార్. అంటే నా నా మాట చాతుర్యం, నేను ప్రజల్ని మాయ చేసే విధానం నాకు బాగా తెలుసు అనుకున్నాడు. అంటే తెలంగాణ ప్రజల దురదృష్టం ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి మాటలు రావటం,
<laughs>
అందరు మాటకారులు కావటమే తెలంగాణకు శాపమైంది. అంటే ఎట్లా అంటే మొత్తం అసలు కడుపులో కత్తులు పెట్టుకున్నా కావలించుకోవటంలో అసలు వాళ్ళని మించిన వాళ్ళు లేరు సార్. అసలు ఎట్లా అది నమిలి నోట్లో పెట్టినంత తీయగా మాట్లాడగలరు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సార్. అంటే ఎక్కడైనా ఒక్కరికి వస్తుంది, ఇద్దరికి వస్తుంది సార్, మొత్తం వాళ్ళ ఫ్యామిలీకి వచ్చింది ఏందో.
<laughs> అదృష్టం.
వాళ్ళ మాటలు మాయలో పడిపోయారు సార్ తెలంగాణ ప్రజలు. ఎంత మంచి మనం కే చూడండి, ఎప్పుడు kcr కానీ ktr కానీ చేసుకుందాం అంటాడు. మనం ఈ కార్యక్రమం చేసుకుందాం చేసుకుందాం అనే దాంట్లో ప్రజలు ఉండరు, వాళ్ళే ఉంటారు. కానీ చేసుకుందాం అంటారు. వాళ్ళకు ఆ తెలివితేటలు బాగా ఉన్నాయి సార్. దాంతోనే వాళ్ళు విజయవంతంగా రెండుసార్లు ప్రజల్ని మభ్యపెట్టగలిగారు.
ఏమో ఏమైనా తెలంగాణ ప్రజలు తెలివిగల వాళ్ళు కదా, తెలివిగల వాళ్ళని కదా అర్థం చేసుకుంటారు, సమాజాన్ని అర్థం చేసుకోగల వాళ్ళు. వాళ్ళ టైం పడుతుంది, కొంచెం స్ఫూర్తి ఉంది, కొంచెం కొంచెం స్లోగా అయినా కానీ తెలుసుకుంటారు.
టైం పడుతుంది సార్.
ఇప్పుడు నైజాం నవాబుకి తిరగబడ్డ వాళ్ళు వీళ్ళు మామూలు వాళ్ళు కాదు కదా, ఒక రాజ్యాన్ని పడగొట్టగలిగిన శక్తి ఉన్నవాళ్ళు. సో మళ్ళీ ఇప్పుడు kcr ని పంపించడం అంటే వాళ్ళు ఈజియెస్ట్ థింగ్ కాదు. అంత డబ్బు, మందు, అంత ప్రవాహాలు జరుగుతూ ఉంటే కూడా వాళ్ళు ఓడించగలిగారంటే వాళ్ళకి
అది అది చాలా చైతన్యమా సార్. ఎందుకంటే ఇప్పుడున్న సమకాలీన రాజకీయ నాయకుల్లో అందరికంటే తెలియగలవాడు kcr. ఆయన సరితూగే నాయకులు చాలా తక్కువ మంది సార్.
లేరు అసలు, నిజం చెప్పాలంటే లేరు.
అలాంటోడు డబ్బు ఉంది, అధికారం ఉంది, అన్ని రకాలుగా ఉన్న వ్యక్తిని ఇంటికి పంపించడం అనేది అది బొటాబొటి మెజారిటీతో కాంగ్రెస్ని గెలిపించినా అది పెద్ద విజయం సార్, ప్రజలు సాధించిన విజయం.
చాలా పెద్ద విషయం.
ఎందుకంటే ఆయన పైసలు తక్కువ ఏం ఖర్చు పెట్టలేదు, ప్రజల్ని హామీలేం తక్కువ ఇవ్వలేదు, అంత ముందు ఇచ్చినవి ఉన్నాయి. అయినా సరే ప్రజలు చాలా చైతన్యంగా ఆలోచించారు.
అదే.